అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Manamtv. నైరుతి ఋతుపవనాలు బలంగా ముందుకు సాగుతున్న క్రమంలో భారతదేశంలో కొండపోత వర్షాలు కురుస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉరుములు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా కేరళలో భారీగా వర్షాలు పడే అవకాశం ఉందని ఆ రాష్ట్రంలోని అనేక జిల్లాలు హెచ్చరికలు జారీ చేసింది. కేరళలోని 8 జిల్లాలకు రెడ్ అలర్ట్, 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కేరళలోని కొట్టాయం, ఎర్నాకుళం, పతనంతిట్ట, కోజికోడ్ సహా 8 జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఈ క్రమంలోనే మే 31 తేదీన అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. ఇడుక్కిలో హై రేంజ్ ప్రాంతాల్లో రాత్రి ప్రయాణాన్ని సాయంత్రం 7 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు నిషేధించింది. దేశంలోని చాలా ప్రాంతాల్లో వార్షిక నైరుతి ఋతుపవనాలు బలంగా ముందుకు సాగుతున్నందుకు రాబోయే 4 నుండి 5 రోజుల్లో వాయవ్య భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన విస్తృతమైన ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. ప్రస్తుతం పశ్చిమ రాజస్థాన్, మధ్య ఉత్తరప్రదేశ్లో ఉత్తర ప్రాంతాల్లో ఎగువ వాయు తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది.